అందరికీ నమస్కారం. నేను యోగా ఇన్స్ట్రక్టర్ శీలా కోటేశ్వరరావు, MOKSHVIDYA YOGAMANDIR. ప్రతి వ్యక్తి జీవితంలో ఏది కోరుకున్నా కోరుకోకపోయినా ఒకటి ఖచ్చితంగా కోరుకుంటాడు. అదేంటంటే మంచి ఆరోగ్యం ఉండాలని, కలగాలని కోరుకుంటాడు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి. ఒక్కోసారి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా పోయిన ఆరోగ్యాన్ని తిరిగి మళ్ళీ మనం పొందలేము. సంపూర్ణ ఆరోగ్యం యోగాతోనే సాధ్యం అనే నినా అనే నినాదంతో గత కొన్ని సంవత్సరాలుగా మన శృంగవరపుకోటలో ఉదయము సాయంత్రము కూడా యోగా క్లాసులు మన MOKSHVIDYA YOGAMANDIR ఆధ్వర్యంలో జరుగుతున్నవి. ఇందులో భాగంగా ఆసనాలు, ప్రాణాయామాలు, క్రియలు, బంధాలు, ముద్రలు, ధ్యానము మొదలైన యోగ ప్రక్రియలను నేర్పించడం జరుగుతుంది. ఎన్నో రకాల శారీరక మానసిక అనారోగ్యాలతో మన దగ్గరకు వచ్చినటువంటి సాధకులు మన దగ్గర శిక్షణ తీసుకొని వాటి నుంచి బయటపడి ఇప్పుడు ఆరోగ్యవంతమైనటువంటి ఆనందమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా వచ్చే నెల నాలుగవ తేదీన రధసప్తమి అనే పర్వదినం పురస్కరించుకొని మన యోగ సెంటర్లో ఆ రోజు నూట ఎనిమిది రౌండ్లు సూర్య నమస్కారాలు చేయాలని సంకల్పించడం జరిగింది. ఆరోగ్యం భాస్కర దిచ్చేత్ అని వేదవాక్యం. అంటే భాస్కరుడు అంటే సూర్యుడు. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది సూర్యభగవానుడు. ఈ రథసప్తమి రోజున సూర్య నమస్కారాలు చేయడం ఎంతో శారీరకంగా మానసికంగా మంచిది. అయితే సూర్య నమస్కారాలు చేయాలి అంటే మనకు బాగా వచ్చి ఉండాలి. అందువలన ఈ నెల ఇరవై ఒకటో తేదీ మంగళవారం నుంచి రధసప్తమి పర్వదినం వరకు ఒక పదిహేను రోజుల పాటు, రెండు వారాల పాటు కొత్తగా వచ్చిన సాధకులందరికీ కూడా ఉచితంగా సూర్య నమస్కారాలు ఉదయం కానీ సాయంత్రం కానీ పూర్తి ఉచితంగా నేర్పించడం జరుగుతుంది. ఉదయం అయితే ఐదున్నర నుంచి ఏడు గంటల వరకు క్లాస్ ఉంటుంది. సాయంత్రం అయితే ఐదు పావు నుంచి ఆరున్నర వరకు తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఏ సెషన్లో అయినా సరే మీరు రావచ్చు, పూర్తి ఉచితంగా నేర్చుకోవచ్చు. ఇలా ఇలా నేర్చుకోవడం వలన రేపు సూర్యారాధన సమయానికి, రథసప్తమి సమయానికి మీరు సీనియర్ సాధకులతో పాటు చేయగలిగే ఒక నైపుణ్యాన్ని పొందుతారు. శరీరం పటిష్టం అవుతుంది, శారీరకంగా ఎన్నో మార్పులు వస్తాయి, మానసికంగా బాగుంటుంది. ఇప్పుడు కాలం కూడా మనకు బాగా అనుకూలిస్తుంది. ఇది ఉత్తరాయణ పుణ్యకాలం. మన సంక్రాంతికి సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఈ పుణ్యకాలంలో వచ్చినటువంటి మొదటి ముఖ్యమైన పండుగ రధసప్తమి. ఇటువంటి సమయంలో సాధన కూడా మనకి ప్రకృతి పరంగా కూడా ఇది బాగా అనుకూలించే సమయం కాబట్టి చాలా మంచి ఫలితాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోండి. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా పుణ్యగిరి రోడ్లో మన సెంటర్ ఉన్నది. ఈ ఈ వాయిస్ మెసేజ్లో మీకు ఒక నెంబర్ కూడా వస్తుంది, double nine eight nine three six eight seven eight one. ఈ నెంబర్కి మీరు సంప్రదించి క్లాసుకి అటెండ్ అవ్వండి. ఈ సాధన పూర్తయ్యేసరికి రెండు వారాలు సూర్య నమస్కారాలతో పాటుగా మీకు కొన్ని ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానము నేర్పించడం జరుగుతుంది. ఖచ్చితంగా పదిహేను రోజుల తర్వాత మీ శరీరంలో శారీరకంగా, మానసికంగా ఎంతో అద్భుతమైనటువంటి ఒక మార్పుని మీరు ఖచ్చితంగా చూస్తారు. యోగా శక్తి ఏమిటి, యోగాతో మనం ఎంత బాగా లైఫ్ లీడ్ చేయొచ్చు అనే విషయాన్ని మీరే తిరిగి నలుగురికి చెప్పే విధంగా ఈ సాధన అనేది ఉంటుంది. ఆ విధంగా రూపకల్పన చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ సువర్ణ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని రధసప్తమి రోజు సూర్య నమస్కారాల కార్యక్రమంలో పాల్గొండి. మీరు నూట ఎనిమిది రౌండ్ చేయలేకపోతే మీ శక్తి మేర ఎన్ని చేయగలిగితే అన్ని చేయండి. కానీ మీరు మీ శారీరక స్థితిని దాటి